hyderabad లో మధ్యతరగతి ప్రజలకి revanth reddy సర్కార్ బంపర్ ఆఫర్ ఇస్తూ ఉంది. hyderabad నడి ఒడ్డున అతి తక్కువ ధరకే మధ్యతరగతి ప్రజలకి ఇళ్లను అందుబాటులో తీసుకొచ్చేందుకు revanth reddy ప్రభుత్వం అయితే ప్రయత్నాలు చేస్తూ ఉంది. అందులో భాగంగానే ల్యాండ్ పూలింగ్ కూడా చేస్తోంది అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇంతకీ revanth reddy సర్కార్ ఎక్కడ ల్యాండ్ పూలింగ్ చేస్తుంది, ఎక్కడ అతి తక్కువ ధరకే మధ్యతరగతి ప్రజలకి అందుబాటులోకి ఇల్లును తీసుకొస్తుంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు real estate రంగంలో ఇరవై సంవత్సరాల పైగా అనుభవం కలిగినటువంటి ప్రముఖ real estate expert Nandi Rameswararao గారు. వారితో మాట్లాడదాం. రామేశ్వరరావు గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రామేశ్వరరావు గారు, hyderabad లో ఉంటున్నటువంటి మధ్యతరగతి ప్రజలకి ఇప్పుడు revanth reddy సర్కార్ గుడ్ న్యూస్ చెప్పబోతుందని, అతి తక్కువ ధరకే hyderabad నడి ఒడ్డున ఇల్లు వారికి వచ్చేలాగా ఇప్పుడు revanth reddy సర్కార్ కొన్ని ప్రణాళికలను సిద్ధం చేస్తుందని, అందులో భాగంగానే ల్యాండ్ పూలింగ్ కూడా చేస్తుంది అంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ revanth reddy సర్కార్ ఎక్కడ ల్యాండ్ పూలింగ్ చేస్తుంది, ఎక్కడ అతి తక్కువ ధరకి మధ్యతరగతి ప్రజలకి ఇల్లు ఇవ్వబోతోంది అంటే ఏం చెప్తారు?
ఇవన్నీ డబ్బులు తీసుకొని చెప్పే క్వశ్చన్లు కృష్ణ, ఓపెన్ ఫారంలో అడుగుతావు.
పాపం మధ్యతరగతి ప్రజల కోసం, పేద ప్రజల కోసం ఇలాంటి వాళ్ళు సర్వీస్ చేయడంలో తప్పలేదు.
మీరు ఎవరు, వాళ్ళు ఎవరు, మీరు ఎట్లా మీరెవరు వాళ్ళు ఎవరెవరు. సరే, ప్రజల కోసం అంటున్నాం కాబట్టి డెఫినెట్గా చెప్తాం. ఇప్పుడు పాలిటిక్స్లో ఏంటంటే గవర్నమెంట్ రాకముందు వచ్చిన తర్వాత అనేకమైన వాగ్దానాలు మేనిఫెస్టోలో పెడతారు. కొన్ని చేయాలనే ఉద్దేశంతో పెడతారు, కానీ కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆరు ఆరు పథకాల ఆరు అవి ఇచ్చారు కదా, సిక్స్ ఏమంటారు సిక్స్ గ్యారంటీస్ ఇచ్చారు కదా.
సిక్స్ గ్యారంటీస్.
ఆ గ్యారంటీ మూడు నెలల్లో వంద రోజుల్లో అయిపోతున్నారు. అయిందా? ట్రై చేశారు, బట్ ఇంకా చేస్తున్నారు, ట్రై చేస్తున్నారు. సో అట్లానే ఇప్పుడు మార్కెట్లో ఏంటంటే పేదింటి వాడు అంటే డబ్బులు లేనివాడు, మధ్యతరగతి కానీ బిలో పవర్టీ పవర్టీలో ఉన్నవాళ్ళు ఇల్లు కొనుక్కోవడం అనేది నిరాశగా మిగిలిపోతుంది. ఎందుకు? మీ మనం కూర్చున్న ఏరియాలో మూడు లక్షలు చెప్తున్నారు గజం, మీ నేనున్న ఏరియాలో నాలుగు లక్షలు చెప్తున్నారు. నాలుగు లక్షలు అంటే ఎంతమంది కొనుక్కుంటారు, ఎన్ని కొనుక్కుంటారు? పది గజాలు కొనాలంటే నాలుగు నలభై లక్షలు, వంద గజాలు కొనాలంటే నాలుగు కోట్లు. సో మన వల్ల కాదు. సో ఎవరికైనా సప్ పబ్లిక్ సపోర్ట్ చేయాలంటే పబ్లిక్ ఎన్నుకునే వాళ్ళు ఎవరు? గవర్నమెంట్. ఏ పార్టీ అయితే ఆ పార్టీ. లాస్ట్ టైం టీఆర్ఎస్ ఉండేది, ఇప్పుడు కాంగ్రెస్ ఉంది. వీళ్ళే ప్రజలకి రిస్క్ వచ్చి ప్రజలకు ఒక దారి చూపించాలి. ఎందుకంటే ప్రతి ఒక్కడికి ఇల్లు ఉండాలి. నా ఇల్లు అనగానే కళ్ళల్లో ఆనందం ఎలా ఉంటుంది? నా పిల్లలు, నా భార్య, నా నా జాబు, ఇవన్నీ ఆనందకరమైన విషయాలు. కానీ చాలామంది నోచుకోలేకపోతున్నారు దానికి. ఎందుకంటే రేట్లు అమాంతంగా పెరిగిపోయి రాకెట్లా దూసుకెళ్ళిపోయింది. పది సంవత్సరాల ముందు పది రూపాయలు ఇప్పుడు వెయ్యి రూపాయలు వంద రూపాయలు అయిపోయింది. టెన్ టైమ్స్ పెరిగిందా లేదా? సో అదನ್ನು అంద మనకు అందనంత దూరంగా ఊహల్లో కూడా ఊహించలేకపోతున్నాం మనం. అలాంటి వాళ్ళకి గవర్నమెంట్ అనేది డెవలప్ చేస్తుంది. అటు హెచ్ఎండిఏ కానీ, లేకపోతే డిటీసీపీ కానీ, లేకపోతే అదర్ ఇతర జిహెచ్ఎంసీ రేటు అంత తక్కువ రేట్లో దొరకవు. సో వాళ్ళకి ఏంటంటే మొత్తం కేసీఆర్ గారు గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ తేడా అంటే కేసీఆర్ గారు ఒక జోన్ బాగా ఎలివేట్ చేశారు. ఏ జోన్ అది? వెస్ట్ జోన్. బాగా రేట్లు పెరిగి వంద తొంభై ఎనభై కోట్లు పర్ ఎకర్ అయిపోయింది. ఇప్పుడు revanth reddy గారు ఏం చేస్తారంటే దాన్ని ఉంచుతూ మిగతా మిగిలిపోయిన ఏవైతే ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చినట్టు ఏం చేస్తారు, పాత గవర్నమెంట్ చేసిన తప్పులు కరెక్ట్ చేస్తారు. ఎంతవరకు సాధ్యపడుతుంది వీలవుతుంది డిఫరెంట్. ఇక్కడికి వచ్చేసరికి revanth reddy గారు ఓవరాల్ తెలంగాణ బార్డర్ వరకు urban area, suburban area, rural area మనం లాస్ట్ టైం మాట్లాడుకున్నాం, మూడు భాగాలుగా విభజించారు. ఇప్పుడు సబర్బన్ తెలంగాణ బార్డర్ నుండి రావాలనుకుంటే నాలుగు గంటలు పడుతుంది hyderabadకి. ఈ ట్రిపుల్ ఆర్ రెడీ అయిందంటే రెండు గంటలు చాలు. అంటే రెండు గంటలు పెట్రోల్, రెండు గంటల టైం, ఎంత మిగిలింది? చాలా ఎఫిషియన్సీ తగ్గింది కదా. అంటే సిటీలాగా అయిపోతుంది అప్పుడు. అది కూడా ఇంతకుముందు కూకట్పల్లి నుండి అంత దూరం అనేవారు. శంషాబాద్ అయ్యా ఎవడు పోతాడు అక్కడ? శంషాబాద్ దాటిపోయి ఎక్కడెక్కడికో ఓఆర్ఆర్ దాటిపోయి ట్రిపుల్ ఆర్ఆర్ దాటిపోయి కూడా జడ్చర్ల, వికారాబాద్, జహీరాబాద్, అటు అమంగల్, కడ్తాల్ అన్నీ కూడా వెళ్ళిపోయాయి. సో ఇది ఒక మంచి ఇనిషియేటివ్ అని చెప్పొచ్చు. అయితే ఎప్పటికీ
అంటే revanth reddy సర్కార్ ఇప్పుడు హెచ్ఎండిఏ లేఅవుట్లను అయితే ఏర్పాటు చేస్తుంది, దానికోసం భూ సమీకరణ కూడా చేస్తూ ఉంది.
ల్యాండ్ పూలింగ్
ఎక్కడ ఎక్కడ అక్కడ అంటే ఏ ఏ ఏరియాల్లో ల్యాండ్ పూలింగ్ చేస్తుంది?
అంటే నాకు తెలిసి రౌండ్ the triple RR చేస్తానండి. ఇటు షాద్నగర్ పోతే బూర్గుల, బాలానగర్, జడ్చర్ల ఉంది, ఇటు కడ్తాల్, అమంగల్ అటు ఉంది, అటు నాదర్గుల్ ఉంది, అట్లానే అక్కడ మన east Qutub Quthbullapur, Kompally, so all areas, Sangareddy అన్నింటిలో కవర్. ఎందుకంటే మనకి డిమాండ్ ఎక్కువ ఉంది, సప్లై తక్కువ ఉంది. సోమబాబు గారు చెప్పారు లాస్ట్ టైం, నీకు మళ్ళీ ఇంకోసారి రిపీట్ చేస్తాను. సోమబాబు గారు ఏమన్నారంటే ఈ ప్రపంచంలో ఉన్న దాంట్లో మొత్తం అంతా seventy five percent oceans, Bay of Bengal, Pacific Ocean, whatever you say. మిగతా ఇరవై ఐదు పర్సెంట్ ఐదు పర్సెంట్ గుట్టలు, రాళ్ళు, అంటే మిగిలింది ఎంత? Twenty percent. ఈ ట్వంటీ పర్సెంట్ భూమి యాభై సంవత్సరాల క్రితం ఎంత ఉందో ఈరోజు కూడా అంతే ఉంది. కానీ కొనేవాళ్ళు బాగా పెరిగిపోయారు. పాపులేషన్ ఎప్పటికీ మన India number one, number two India number వన్కి వచ్చాం. హమ్ కిసిసే కమ్ నహి. సో ఆ విధంగా ఏముంది, మన నాన్న వాళ్ళు, మన తాతగారు ఎకరాల్లో కొనేవారు, మన నాన్నలు గజాల్లో కొనుక్కున్నారు, మనం ఇప్పుడు అడుగుల్లో కొనుక్కుంటాం, మన పిల్లలు వచ్చేసరికి ఇంచుల్లో కొనుక్కుంటారు, మనోళ్ళు వచ్చేసరికి స్క్వేర్ సెంటీమీటర్లో కొనుక్కుంటారు, ఇంకా ఇలా మిల్లీమీటర్ అంతే అవుతుంది. ఎందుకంటే ల్యాండ్ అంతే ఉంది, జనాలు మాత్రం విపరీతంగా పెరిగిపోతున్నారు. ప్రతి సంవత్సరం hyderabadకి లక్షల మంది వలసలు వస్తున్నాయి, లక్షలు, వేలు కాదు. hyderabad ఎవడైనా వచ్చంటే వదిలి వెళ్ళడం ఇష్టం లేదు. ఎందుకంటే second fastest city in the country, fourth fastest city in the world. మనకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎవరికి లేదు. సో ఈ ఏరియాస్ ఇప్పుడు బాలానగర్ నేను చెప్పిన దగ్గర పోలేపల్లి సజ్జి కంటే ముందు ఇప్పుడు మన Bengaluru highway longest highway in the country, Kashmir to Kanyakumari భారతదేశాన్ని రెండు భాగాలుగా విడగొడుతుంది. అక్కడ ఏముంది, షాద్నగర్ మున్సిపాలిటీకి వెళ్ళిపోయింది, గ్రామ పంచాయతీ నుండి మున్సిపాలిటీకి వెళ్ళిపోయింది. Mekaguda, Kothur, Nandigama, Balanagar industrial areas, Amazon, Microsoft, M S N pharma, పెద్ద పెద్ద అన్ని కంపెనీలు ఉన్నాయి. అంటే పోలేపల్లి సెజ్ ఇంకా left side Chinnajeeyar Swamy, right side Kanha meditation centre, Shadnagar వెళ్తే తిమ్మాపూర్, రైట్కి వెళ్తే షాద్నగర్, అక్కడ ఒక రెండు ఎస్సీజెడ్లు, సీతారాంపూర్, చంద్ర. సో ఇవన్నీ కూడా గ్రోత్కి సపోర్ట్ చేస్తున్నాయి. సో ఈ ల్యాండ్ ఎప్పుడైతే ల్యాండ్ పూలింగ్ అయిపోయింది, అలో చే రిలీజ్ చేస్తే కొన్ని ప్రైవేట్ ల్యాండ్ వస్తాయి, కొన్ని గవర్నమెంట్ ల్యాండ్స్ వస్తాయి. గవర్నమెంట్ ల్యాండ్ వచ్చినప్పుడు ఆక్షన్ వేస్తారు. సో ఆక్షన్లో ఎప్పుడు కూడా జనరల్గా ఒక ఈక్వల్ రేట్ జస్టిఫై చేసి చేస్తారు. కానీ మార్కెట్ డెఫినెట్గా ఎక్కువ ఉంటుంది కొద్దిగా. కానీ హెచ్ఎండీలో అందరికీ రాదుగా, ఎలిజిబిలిటీ కొంతమందికే వస్తుంది. ఒకసారి కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో చేశారు, వెయ్యి ప్లాట్లు ఉంటే లక్ష మంది అప్లై చేశారు. ఎవరికి ఇస్తాడు? వెయ్యి ప్లాట్లు ఎక్కడ, లక్ష ప్లాట్లు ఎక్కడ? సో ఆ ఎలకేషన్లో ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే తక్కువ అంటే మీకు ఎనిమిది పది పన్నెండు వేలు గజం అంటే ఎక్కడో సిటీ బార్డర్కి వెళ్ళిపోవాలి. ఇప్పుడు వీళ్ళంతా ట్రిపుల్ ఆర్ఆర్కి దగ్గరలో చేస్తున్నారు, ట్రిపుల్ ఆర్ఆర్కి అటు కానీ ఇటు కానీ. సో నార్మల్గా ముప్పై, ఇప్పుడు బంజారా నాలుగు లక్షలు, కూకట్పల్లిలో రెండు లక్షలు, శంషాబాద్ రెండున్నర లక్షల బదులు పదివేలు పదిహేను వేలకి ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళకి అప్రిషియేషన్ బాగా జరుగుతుంది. ఎందుకంటే అప్రిషియేషన్ ఏంటి, ఇప్పుడు బంజారా నువ్వు కొనుక్కున్నావు అనుకో మూడున్నర లక్షలు పెట్టి, ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ ఎంత అవుతుంది నీ ప్రకారం? ఎంత అవుతుంది? ఓ ఫైవ్ టెన్ పర్సెంట్ పెరుగుతుంది. అంటే మూడు లక్షల యాభై కదా, మూడు డెబ్బై, మూడు ఎనభై. అదే మీరు పదివేలకు కొనుక్కున్నారు అనుకో, పది సంవత్సరాలు లక్ష రూపాయలు అవుతుంది, పది సంవత్సరాలు యాభై ఆరు వేలు అవుతుంది. Five to six times. First two years, first five years two two and half times, next five years ఇంకో టూ అండ్ హాఫ్, అంటే ఫైవ్ టు సిక్స్ టైమ్స్ అంటే పదివేలు కాస్త అరవై వేలు అవుతుంది. అక్కడ ఎంత పెరిగింది? ఫైవ్ టైమ్స్ పెరిగింది, సిక్స్ టైమ్స్. ఇక్కడ వన్ వన్ టైం కూడా పెరగట్లేదు.
ఇప్పుడు ఓవరాల్గా revanth reddy సర్కారు ఐదు వందల పదిహేను ఎకరాల్లో, అంటే ఈ సిటీకి దగ్గరగా ఉండేటువంటి ప్రాంతాలు ఐదు వందల పదిహేను ఎకరాల్లో లేఅవుట్లు నిర్మించేందుకు కూడా నోటిఫికేషన్ విడుదల చేశారు.
అవును,
ఏంటి సార్, ఏ ఏ ఏరియాల్లో ప్రధానంగా ఈ లేఅవుట్లు వచ్చేటువంటి అవకాశం ఉందంటారు?
అంటే నేను చెప్పాను కదా ట్రిపుల్ ఆర్ఆర్కి మొత్తం ఇప్పుడు, ఎందుకంటే triple R R already land pooling యాక్షన్లోకి వస్తుంది. ఇంతకుముందు కొద్దిగా జోప్యంలో లోపం అయింది, టైం ఎక్కువ పట్టింది. ఇప్పుడు ఆల్రెడీ సన్నాహాలు జరుగుతున్నాయి. శ్రీనివాస్ రెడ్డి గారు కూడా చెప్పారు ఏంటంటే టెండర్స్ కాల్ చేయాలి, ల్యాండ్ పూలింగ్ లాస్ట్ స్టేజ్లో ఉంది. అయిపోయిన తర్వాత చేసి నాకు తెలిసి అక్రాస్ the four directions.
Okay.
ఇంతకుముందు అన్లై అన్ఫార్చునేట్ అంతకుముందు వెస్ట్రన్ జోన్ బాగా పెరిగింది, మోకిల, శంకరపల్లి, గచ్చిబౌలి, సంగారెడ్డి ఇవి పెరిగాయి. కానీ ఇటుపక్క పెరగలేదు ఎక్కువ
ఆయా ఏరియాల్లో ఇప్పుడు మార్కెట్ ప్రైస్ ఎలా ఉంది?
ప్రస్తుతం.
గవర్నమెంట్ ఎంతకి ఇచ్చేటువంటి అవకాశం ఉంది?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ముంబై హైవే తీసుకున్నారనుకోండి, శంషాబాద్ రెండు రెండున్నర లక్షలు ఉంది. ఓకే, దానికంటే ముందు కోకాపేట, తెల్లాపూర్ అడగక్కర్లేదు మనం, రైట్? సో అది అయిపోయిన తర్వాత నీకు బొంబాయి హైవేలో వెళ్తే కోకా ఇప్పుడు కోకాపేట, గచ్చిబౌలి, కోకాపేట నియోపోలిస్, తెల్లాపూర్, కొల్లూరు, ఇస్నాపూర్, పటాన్చెరు, ఐఐటి కంది, సంగారెడ్డి, రుద్రారం, పెద్దాపూర్, సదాశివపేట్ అట్లా వెళ్ళిపోతుంది.
ఓకే సార్, ఇప్పుడు ఈ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి హెచ్ఎండిఏ లేఅవుట్ల ద్వారా మధ్యతరగతి వారికి న్యాయం జరిగేటువంటి అవకాశం ఉందా? ఆ ఇళ్ల స్థలాల వల్ల, ఇళ్ల వల్ల?
డెఫినెట్గా నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పడం కొంతమేర వరకు అయితే కొంతమేరకు జరుగుతుందండి. ఎందుకంటే ల్యాండ్ డెవలప్ ఇప్పుడు ఇందులో ఎప్పుడైనా డిమాండ్ ఎక్కువ ఉండి సప్లై తక్కువ ఉంటే రేట్లు పెరుగుతాయి.
ఓకే
సప్లై ఎక్కువ ఉండి డిమాండ్ తగ్గితే రేట్లు తగ్గుతాయి.
ఓకే
ఇప్పుడు ఏమైంది, స్కేర్సిటీ ఆఫ్ ల్యాండ్ ఉంది. ఈ ఇప్పుడైతే ల్యాండ్ పూలింగ్ చేసి రిలీజ్ చేస్తారో అవైలబిలిటీ ఆఫ్ ల్యాండ్ వస్తుంది. కాబట్టి అంత భారీగా పెరగదు. కొంతవరకు కొన్ని రాజకీయాల్లో కొన్ని లోపాలు, కొన్ని ఫేవరిజం ఉంటాయి. But in spite of that డెఫినెట్గా కొంతవరకు మెరుగు లాభమే పొందుతారు ఇన్వెస్టర్స్.
ఓకే ఓకే అండి, thank you so much.
Thank you.